నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన లోకేష్ గారికి నా యొక్క కృతజ్ఞతలు. మరియు వేదికను అలంకరించిన మన మండల పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్కు మరియు పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు వేదిక ముందున్న కారిపాకం ప్రజలకు మరియు తెలుగుదేశం కుటుంబ సభ్యులకు నా యొక్క నమస్కారాలు. మరియు ప్రెస్ అండ్ మీడియాకి నా యొక్క నమస్కారం. తొలుతగా ఇక్కడ నా అవసరం ఎందుకు వచ్చిందంటే, మన తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది.
రవి
అయినా కూడా కొన్ని గ్రూప్ రాజకీయాల వల్ల డిఫరెంట్గా మనము లాస్ట్ ఎలక్షన్లో చూసాము.
నీకు ఇంకా నేను చూసి ఈరోజు ఎందుకంటే రేపు చేస్తాను.
ప్రతి ఒక్క నియోజకవర్గంలో 20 నుంచి 30 వేల మెజార్టీతో గెలిస్తే మనం కేవలం ఒక 3,000 మెజార్టీతో గెలిచాం.
సరేనా? హలో, అర్థం కాలేదు రవి,
ఎందుకంటే కుప్పం తర్వాత సత్యవేడు చాలా
ఒక్క నిమిషం రవి.
చాలా స్ట్రాంగ్గా ఉంది తెలుగుదేశం పార్టీ. అయినా ఈ గ్రూప్ తగాదాల వల్ల అలా జరిగింది.
సరే,
సో ఈ గ్రూపులన్నింటినీ ఒక తాటిపై తీసుకొచ్చి తెలుగుదేశాన్ని సమిష్టిగా తీసుకుపోవడానికే నన్ను మన చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఇక్కడికి పంపారు.
సరే రవి, ఓకే రవి. ఈరోజు ఈరోజు అవ్వదు రవి.
యాక్చువల్గా చాలా రోజులుగా నన్ను ఆయన నీ సొంతూరు నువ్వు ఎందుకు పోవు అని చెప్పి చాలాసార్లు నన్ను క్వశ్చన్ చేశాడు.
రేపు మ్యాక్సిమం రేపు క్లోజ్ చేసేదానికి చూడండి రవి. 99% ఓకేనా?
ఫైనల్గా రాక తప్పని పరిస్థితుల్లో వచ్చాను. సో మీకు ఏ అవసరాలు మీరందరూ కలిసికట్టుగా ఉంటే అభివృద్ధిని నేను మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారితోనూ, మరి మన నారా లోకేష్ గారితోనూ, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితోనూ రిక్వెస్ట్ చేసి ఏ అవసరం ఉన్నా కూడా నేను తీరుస్తాను, ఖచ్చితంగా నెరవేరుస్తాను. మన కారిపాకం ప్రజలు అడిగినట్టుగా శ్మశానానికి రోడ్డు, మరి ఆఫీస్కి వెళ్ళి రావడానికి ఆ రోడ్డు కానీ, మళ్ళీ స్కూల్ వీధి దీపాలు కానీ, ఇవన్నీ కూడా నేను మ్యాక్సిమం ట్రై చేసి నా వంతుగా నేను సహాయం చేస్తానని చెప్పి మీ ఎదురుగా మాటిస్తున్నాను. జై తెలుగుదేశం, జై. మీటింగ్ ఎందుకంటే సుపరిపాలనలో తొలి అడుగు. ఎందుకంటే గత ఒక సంవత్సరంలో మన యొక్క కూటమి ప్రభుత్వం ఏమేమి పథకాలు ఇచ్చింది, అవి ప్రజలకు చేరువైనాయా లేదా, చేరకుండా వాళ్ళ ఏమేమి అవసరాలు ఉన్నాయి అన్ని కనుక్కొని ఫర్దర్ ఏం ఇంప్రూవ్ చేయాలనే విషయంతో ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మన కారిపాక గ్రామంలో మనము వరదయ్యపాలెంలో రెండో మీటింగ్ పెట్టుకొని ఇక్కడి నుంచి చేస్తున్నాము. సో అందరూ దీనికి సహకరించి మీ ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము.